Masala vankaya curry సింపుల్గా, టేస్టీగా, ఈజీగా ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. దానికోసం ఒక ప్యాన్ తీసుకొని అందులోకి రెండు స్పూన్ల పల్లీలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ నువ్వులు, కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఇవన్నీ కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు ఇలాచీలు, కొంచెం చెక్క, నాలుగైదు లవంగాలు వేసుకొని ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను సాల్ట్ కూడా ఇక్కడే వేసేస్తున్నాను, తర్వాత సాల్ట్ ఎక్కడ వేయను. ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేస్తున్నా. ఆనియన్స్ కొంచెం కుక్ అవ్వగానే ఇవన్నీ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్త పేస్ట్ చేసి పెట్టుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని ఇదే ప్యాన్లో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని మసాలా వంకాయకి ఎలా అయితే కట్ చేసి పెట్టుకుంటామో మనము వంకాయల్ని అలా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నానండి. ఈ వంకాయల్ని ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మెత్తబడే వరకు రెండు సైడ్లు అన్ని సైడ్స్ బాగా కాలే వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని చిన్న మంట మీద పెట్టుకుంటే త్వరగా ఉడికిపోతాయి. వంకాయలన్నీ ఉడికిపోయాయండి. వంకాయలన్నీ తీసి పక్కన పెట్టుకొని ఇదే ఆయిల్లో బిర్యానీ ఆకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు, కారం వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ వేసుకోవాలి. నేను చింతపండు నానబెట్టి పెట్టానండి. ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పెట్టాను. ఈ మిక్సీ గిన్నెలోనే ఆ చింతపండు రసం పిండేసుకొని అది కూడా వేసేస్తున్నాను.
గ్రేవీ కన్సిస్టెన్సీకి తగినట్టు వాటర్ కూడా పోసుకొని చిన్న మంట మీద ఆయిల్ ఫ్లోట్ అయ్యే వరకు మసాలాలని బాగా ఉడికించుకోవాలి. మీకు ఆయిల్ ఎక్కువ తినాలనిపిస్తే ఆయిల్ ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఆయిల్ తక్కువే వేసాను ఇక్కడ. మూత పెట్టుకొని ఆయిల్ ఫ్లోట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూసారా, ఆయిల్ ఫ్లోట్ అయింది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో వేసేసి చిన్న మంట మీద ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని దింపేసుకోవడమే. అంతే, మసాలా వంకాయ కర్రీ రెడీ అయిపోతుందండి. ఒకసారి ఈ మెథడ్ ట్రై చేసి చూడండి. ఈజీగా సింపుల్గా అయిపోతుంది, తక్కువ టైంలో అయిపోతుంది ఈ మసాలా వంకాయ కర్రీ. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. రైస్లోకి, చపాతీలోకి, బగారా రైస్లోకి చాలా బాగుంటుంది ఈ వంకాయ curry. Thank you for watching.